రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
నువ్వొస్తావని. నీకు ఈ విషయం తెలుసా? సూర్యుడు తన ప్రకాశాన్ని, చంద్రుడు తన ప్రశాంతతను, వెన్నెల తన వెచ్చదనాన్ని నన్ను మెచ్చి ఇచ్చారు. నిన్ను మనసారా మెచ్చానని. నీకు ఈ విషయం తెలుసా? సూర్యుడు తన ప్రకాశాన్ని, చంద్రుడు తన ప్రశాంతతను, వెన్నెల తన వెచ్చదనాన్ని నన్ను మెచ్చి ఇచ్చారు. నిన్ను మనసారా మెచ్చానని. అది తెలిసి నక్షత్రాలన్నీ సన్నజాజులై నా కుర్లలో చిక్కి లాస్యం చేస్తూ, చెవుల్లో గుసగుసలాడుతూ, మదిలో ఊహలకు ప్రాణం పోస్తుంటే, వాన జల్లులను ఏరి కోరి నా అందెలకు మువ్వలుగా పొదిగా మంజీర రాగం గుండెలో గల్లున పలకాలని, జీవిత మధురములన్నీ మనసారా నింపుకోవాలని. అది తెలిసి నక్షత్రాలన్నీ సన్నజాజులై నా కుర్లలో చిక్కి లాస్యం చేస్తూ, చెవుల్లో గుసగుసలాడుతూ, మదిలో ఊహలకు ప్రాణం పోస్తుంటే, వానజల్లులను ఏరి కోరి నా అందెలకు మువ్వలుగా పొదిగా మంజీర రాగం గుండెలో జల్లున పలకాలని, జీవిత మధురిమలన్నీ మనసారా నింపుకోవాలని. సంధ్యనడిగి సింధూరాన్ని, వేకువనడిగి కాటుకను, మంచు బిందువులు నడిగి ముత్యాల హారాన్ని, సెలయేరు నడిగి నవ్వులను, ప్రకృతినడిగి పట్టుచీరను కట్టుకొని ఆశతో ముస్తాబై అరుణిమ వర్ణాన్ని పారాణిగా దిద్దుకుని నీకోసం ఎదురు చూస్తున్న నా కోసం నువ్వు వస్తావని. వస్తావు కదూ?